గురువు చెప్పి తత్వమసి అనే వాక్యానికి అర్ధ విచారణ చేయాలి. అందుకని ఆయన మహావాక్యం ఇచ్చిన సన్యాసి అయిపోయినంటే ఏం లాభం? వాళ్ళు ఊరి మీద పడి వాడిని తిట్ట వాడిని తిట్ట తిరుగుతున్న సన్నాసులను చూస్తున్నాం మనం ఇక్కడ. వాడు వాడికి వాడే భూమికి బరువు. ఎందుకంటే ఒక చోట ఏకాంతంలో కూర్చొని విచారణ చేయవలసిన వాడు బయలుదేరి లోకాన్ని ఉద్ధరిస్తాను బయలుదేరడం ఏంటండి? సన్యాసులకి ఒక్క పీఠాధిపతిగా బాధ్యత ఉంటుంది, కానీ ప్రతి సన్యాసి ధర్మోద్ధరణ చేయడానికి వెళ్ళలేదు, వెళ్ళకూడదు. తెలుసుకోండి. ఇక్కడ సర్వసంగం పరిత్యాగి అయి ఏకాంతంలో ఉండాలి. కానీ సన్యాసి కూడా Facebook, Instagram, YouTube, press conference పెట్టాడు అంటే వాడు భ్రష్టుడు, వాడు చూసిన వాడు భ్రష్టులు. తెలుసుకోండి ఇక్కడ. ఇదంతా వెర్రి కుదిరింది రోకల మొలక చుట్టూ అంత టైపులో ఉంటుంది ఇక్కడ. సర్వసంగ పరిత్యాగం వచ్చి ఎవరిని ఉద్ధరిద్దామని, ఉద్ధరించడానికి బాధ్యత వహించిన సన్యాసి పీఠాధిపతి. పీఠాధిపతులకు ఆ బాధ్యత ఉంటుంది, ఇంకెవరికి ఉండదు. తెలుసుకోండి. వాళ్ళు కూడా కర్మను చేయరు, చేయిస్తారు వాళ్ళు.